Students, welcome back to our channel. Andhra Pradesh mega DSCకి prepare అవుతున్న స్టూడెంట్స్ అందరూ మన టెలిగ్రామ్ గ్రూప్లో వెంటనే జాయిన్ అవ్వండి. ఏపీ డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మన టెలిగ్రామ్ గ్రూప్లో డైలీ కండక్ట్ చేస్తున్నాము. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. మనం 3వ తరగతి తెలుగుకి సంబంధించిన క్విక్ రివిజన్ బిట్స్ని డిస్కస్ చేస్తున్నాము. ఇది part 2 video. Part 1 video యొక్క లింక్ డిస్క్రిప్షన్లో పెడతాము, కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాము. అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాము. అందరూ వెంటనే జాయిన్ అవ్వండి. వికటకవి అనే పాఠంలో ఉన్న ఊరి పేరు గార్లపాడు. క్రింది వారిలో ఎవరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవిగా పనిచేశారు? దాశరథి కృష్ణమాచార్య. తొలి పండుగ అనే పాఠంలో అబ్బా పూర్ణం బూరెలు గారెలు పరమాన్నం నాకు ఎంత ఇష్టమో అని ఎవరన్నారు? ఆనంద్. 20వ శతాబ్దపు అగ్రశ్రేణి తెలుగు కవుల్లో ఒకరు ఆలూరి బైరాగి. మా ఊరి ఏరు అనే పాఠం యొక్క రచయిత మధురాంతకం రాజారాం. తొలి పండుగ అనే పాఠంలో ఈరోజు ఉగాది కదా, పంతులు గారు పంచాంగం చెబుతారు అని ఎవరెవరితో అన్నారు? కరీముల్లా శామ్యూల్తో అన్నాడు. క్రింది వారిలో ఎవరు లలిత సంగీతానికి ప్రచారం కల్పించారు? పాలుగుమ్మి విశ్వనాథం. క్రింది వారిలో రామలింగడు అనే పేరు కలిగిన వారు ఎవరు? తెనాలి రామకృష్ణుడు. షేక్ నాజర్ తండ్రి ప్రకారం మూడో నేత్రం చదువు. మేమే మేకపిల్ల అనే పాఠంలో నీవు ఎవరికీ సాయం చేయలేదు, మరి నీకు ఎవరు సాయం చేస్తారు, ఎవరు సాయం చేస్తారు అని అన్నది గాలి. ధనం లేని పాండిత్యం, పాండిత్యం లేని ధనం రెండు వ్యర్థమే అని వికటకవి అనే పాఠంలో ఎవరు అన్నారు? తెనాలి రామకృష్ణుడు. తొలి పండుగ అనే పాఠంలో అదిగో లత రవి వస్తున్నారా అని ఎవరన్నారు? ఆనంద్ అన్నాడు. మేమే మేకపిల్ల అనే పాఠం యొక్క ప్రక్రియ కథ. మేమే మేకపిల్ల అనే పాఠం యొక్క ప్రక్రియ కథ. దేవులపల్లి కృష్ణశాస్త్రి యొక్క కవిత్వాన్ని ఎవరు ఇక్షురసంతో పోల్చారు? శ్రీరంగం శ్రీనివాసరావు. బంగారు మొలక అనే పాఠంలో ముసలివాడికి రాజుగారు ఎన్ని బంగారు నాణాలు ఇచ్చారు? 25 బంగారు నాణాలు. మర్యాద చేద్దాం అనే పాఠం యొక్క ప్రక్రియ కథ. తొలి పండుగ అనే పాఠంలో ఎవరంటే పిల్లలందరికీ ఇష్టం? రవి అంటే. క్రింది వారిలో ఎవరు రష్యన్ కథకులు నవలాకారులు? Leo Tolstoy. హరివిల్లు అనే బాలగేయాల సంపుటాన్ని రచించిన వారు నండూరి రామ్మోహన్ రావు. పంచాంగం అనే పదానికి అర్థం 5 భాగాలు కలది. షడ్రుచులు అనగా ఎన్ని? 6 రుచులు. క్రింది వానిలో చింతా దీక్షితులు రచన కానిది? ఆగమగీతి. విజయశ్రీ అనే కావ్యాన్ని ఎవరు రచించారు? జంధ్యాల పాపయ్య శాస్త్రి. వికటకవి అనే పాఠం దేని నుండి తీసుకోబడింది? తెనాలి రామకృష్ణ కథల నుండి. షేక్ నాజర్ యొక్క స్వీయ చరిత్ర పేరు పింజారి. నాజర్ యొక్క స్వీయ చరిత్రాత్మక కథకు పింజారి అని ఎవరు పేరు పెట్టారు? అంగడాల రమణమూర్తి.
ఐకమత్యం అనే కథలో ఉన్న ఊరి పేరు? రామాపురం. దిలీపుని కథ అనేది ఒక పురాణ కథ. వికటకవి అనే పాఠంలో పాలు తాగితే ఏమవుతాడని కాళికాదేవి తెనాలి రామకృష్ణుడితో చెప్పింది? గొప్ప పండితుడు. మర్యాద చేద్దాం అనే పాఠం యొక్క ఇతివృత్తం? హాస్యం. క్రింది వానిలో ఏవి గ్రీకు పురాణ కథలుగా ప్రసిద్ధి పొందాయి? ఈసప్ కథలు. తిరునాళ్ళు అనే పదానికి అర్థం? ఊరి పండుగ, వేడుక. కొండపల్లి బొమ్మలు చేసేవారి పూర్వీకులు ఏ రాష్ట్రం నుండి వచ్చారు? రాజస్థాన్. జింక అనే పాఠం ఎటువంటి కథ? ఈసఫ్ కథ. బుద్ధి బలం అనే పాఠంలో భాసురకం అనేది ఎవరి పేరు? సింహం పేరు. మంచి బాలుడు అనే పాఠం యొక్క రచయిత? ఆలూరి బైరాగి. నా బాల్యం అనే పాఠం యొక్క ప్రక్రియ? ఆత్మకథ. తీయనైన పరిమళాలను దిక్కులకు చెల్లుతాయి అనే వాక్యానికి సరైన గేయ పాదాన్ని గుర్తించండి. మధుర సుగంధము దిక్కులను జల్లు. పద్యరత్నాలు అనే పాఠం యొక్క ఇతివృత్తం? నైతిక విలువలు. పొడుపు విడుపు అనే పాఠం యొక్క ఇతివృత్తం? భాషాభిరుచి. రాయలసీమ జీవితాన్ని ప్రతిబింబిస్తూ మధురాంతకం రాజారాం గారు ఎన్ని కథలు రాశారు? 400 పైగా కథలు రాశారు. మన టెలిగ్రామ్ గ్రూప్లో ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. ముందుగానే సిలబస్ ఇచ్చి ఆ సిలబస్ పైన మీకు డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు ఉంటాయి. అలాగే PDF bits, practice bits కూడా మీకు అందుబాటులో ఉంచాము టెలిగ్రామ్ గ్రూప్లో. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే వెంటనే అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.